ఈరోజు కీర్తనకారుడు దావీదు గారు కూడా అదే మాట చెప్తున్నారు. యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యం ఉంచుము, నా రాజా నా దేవా నా ఆర్తధ్వని ఆలకించుము, నేను ప్రార్థించున్నాను. ఇప్పుడు ఈ ఈ మాట ఎలా ఉంది అంటే, ఇప్పుడు మనం పాట పాడుకున్నాం కదండి, నిన్నే నమ్మి ఉన్నాను, ఆ పాట పాడామా? ఆ పాటలో అర్థం మీరు వెతికారండి? ఆ పాటలో అర్థం వెతికారా? నీ కర్మపై దృష్టి ఉంచాను, దానికి ముందేంటి? తప్పక చేస్తావని నిన్ను నమ్మి ఉన్నాను. చేయకపోతే
ఆయన నమ్మాలి.
అంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం ఈ పాట పాడినప్పుడు వాడి జ్ఞాపకం చేసుకోండి. ఏదైనా దేవుడు చేస్తాడని చెప్పి దేవుడి దగ్గరికి వచ్చామా? దేవుడు చేయకపోయినా ఈయనే దేవుడు అనుకుని దేవుడి దగ్గరికి వచ్చామా? ఆ దేవునిలోని సత్యం ఉంది కాబట్టి. ఇప్పుడు దావీదు గారి ప్రార్థన కూడా అలాగే ఉంది. ఏమనుందండి? యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, యెహోవా
యెహోవా నా మాటలు చెవులు పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము.
నా మాటలు చెవును పెట్టుము, నా జ్ఞానం మీద లక్ష్యముంచుము, నా రాజా నా దేవ నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించున్నాను.
నా రాజా, నా దేవ, నా ఆర్తధ్వని ఆలకించుము. నిన్నే ప్రార్థించుచున్నాను.
ఆయన మొదటి వచనంలోని రెండో భాగంలో నా ధ్యానం మీద లక్ష్యం ఉంచు. ఆయనకున్న ధ్యానం ఏంటి? నా ధ్యానం మీద లక్ష్యం ఉంచమంటున్నాడు దేవుణ్ణి. ఆయన ధ్యానం ఏంటో చూద్దాం. యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయము నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచి ఉన్నాను. నీవు దుష్టత్వము చూచి ఆనందించు దేవుడు కాదు, చెడుతనము నీ యొద్దకు చోటు లేదు.
చెడుతనము
ప్రియమైన దేవుని వాళ్ళారా, చూసారా, నాలుగో వచనంలో దావీదు గారు తెలుసుకున్నారు ఒక సత్యాన్ని. దుష్టత్వమును చూసి ఆనందించే దేవుడు కాదు. మరి ఏది చూస్తే దేవుడు ఆనందిస్తాడు? ప్రతిదీ కూడా మనం ఇలా క్వశ్చన్ చేసుకోవాలి. క్వశ్చన్ చేసుకోకపోతే దేవుడు అంటే ఏంటో మనకు అర్థం కాదు. దుష్టత్వం చూసి ఆనందించు దేవుడు కాదు. ఆ దుష్టత్వానికి నోట్బుక్లో కిందన నోట్ అని చెప్పి కిందన ఒకటి ఇచ్చారు చూడండి, దుష్టుడు.
దుష్టులు
ఆ మరి దేన్ని చూసి దేవుడు ఆనందిస్తాడు?
చెడుతనం.
దుష్టత్వం చూసి ఆనందించడానికి అవకాశం లేదు. అయితే దుష్టత్వం అనేది ఈరోజు ఎవరిని ఏలుబడి చేస్తుంది? ఎవరిలోనండి? దుష్టుడికి అవకాశం ఎలా వచ్చింది? మొట్టమొదటిగా అవ్వగారు పండు తిన్నారు. పండు తిన్న తర్వాత దేవుడు ముందుగా ఒక మాట చెప్పాడు. మాట చెప్పిన తర్వాత ఆ పండు తినద్దంటే అవ్వ వెళ్ళిపోయి చక్కగా తినేసింది. తినేసిన తర్వాత అక్కడి నుంచి ప్రారంభమైంది.